తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడా. మకర రాశి వారికి ముఖ్యంగా ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం, ధనిష్ట ప్రథమ ద్వితీయ. ఆదాయం చూస్తే 14, వ్యయం చూస్తే 14, రాజపూజ్యం చూస్తే 3, అవమానం 1. అందువలన అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంది సంవత్సరం అని చెప్పుకోవచ్చు. తర్వాత చూసినట్లయితే కనుక మీ మాటకు తిరుగు లేకుండా ఉగాది నుంచి రావాల్సిన బాకీలు మీకు వచ్చి అసూలయ్యి చక్కగా కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలమైన తీర్పులతో ఆనందంగా నూతన సంవత్సరాదిలో మీరు నూతన సంవత్సరంలో ప్రయాణం మొదలు పెడతారు. ఈ విషయంలో మీకు తిరుగులేదు. గతం గతః బ్రహ్మాండమైనటువంటి పరిస్థితులు, గ్రహ సంచారాలు అనుకూలం, అననుకూల పరిస్థితులు లేవు. ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఈ దేనిలో వేలు పెట్టినా కాలు పెట్టినా కూడా విజయమే. గత సంవత్సరం కన్నా ఉత్సాహంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంది, మంచి ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శ్రమకి సంబంధించినటువంటి ఫలితాలు ఇప్పుడు మీరు తినడానికి రెడీగా ఉండండి, ఆ ఫలాలు అనుభవించడానికి రెడీగా ఉండండి. ఆ తర్వాత ముఖ్యంగా రాజకీయ నాయకులు చాలా చక్కగా వాళ్ళ అభిమానించే ప్రజలని చేరుకుని ఆనందాన్ని అనుభవిస్తారు. పదవోన్నత పదవిల్లో ఇంకా ఇంకా పెద్ద పదవులకి వెళ్ళి రాణించే పరిస్థితులు వస్తాయి. వివాహాది శుభకార్యాలు నిర్విఘ్నంగా సాగిపోతాయి. తర్వాత ఏమిటంటే కనుక ఆర్థిక పరిస్థితులు సంతృప్తి కలిగిస్తాయి. శత్రువుల్ని జయిస్తారు. సంతానాభివృద్ధి, స్పెక్యులేషన్స్లో మీకు తిరుగులేదు. అంతా బాగుంది, ఆరోగ్యం బాగుంది. ఇలా సాగిపోతే భగవంతుడా నీకు చాలా కృతజ్ఞతలు అనే ఆనందంలో ఉండగా జూన్ నెల మధ్యలో ఉద్యోగస్తులకి స్థాన చలనం కలుగుతుంది. గృహంలో మార్పులు వస్తాయి. స్త్రీల వలన విరోధాలు వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. జూన్ నెలలో జాగ్రత్త సుమా, సమస్యలు కొని తెచ్చుకుంటారు. కావలసిన వాళ్లే నిందలు నిష్ఠూరాలతో మిమ్మల్ని మానసికంగా బాధ పెట్టే కార్యక్రమం ఉంది. అందువల్ల ఎవరికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండండి. నష్టాలు స్పెక్యులేషన్స్ విషయంలో కలిగే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టడం తగ్గించుకోండి. కేసుల్లో ఇరుక్కొని ఒకవేళ శ్రీకృష్ణ జన్మస్థానాన్ని దర్శించే అవకాశాలు కూడా మిన్నగా కనిపిస్తున్నాయి. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. అదేవిధంగా ఇబ్బందులు లేకుండా వివాహాది శుభకార్యాలు పూర్తి చేశామనుకుంటే ఇంకా ఏదో విషయంలో ఏదో తక్కువ చేశామని మన బంధువులు, మన మిత్రులు, మనకు కావలసిన కొత్త బంధువులు నిష్ఠూరాలు నిందలు వేసే అవకాశం కనపడుతుంది. మన పరిస్థితులు బాగుంటే ఓడమల్లన్న, పరిస్థితులు బాగోకపోతే ఇంకొకటి అంటారు కదా, ఆ విధంగా కనిపిస్తుంది. శత్రువుల వలన ఇబ్బందులు, ట్రాన్స్ఫర్స్ వలన ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, ఇవన్నీ కూడా మీకు సెప్టెంబర్ వరకు ఒకటే నలుగుడండి.
మీకు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మధ్య వరకు కూడా మీకు తలకాయ నొప్పులు గట్టిగా ఉన్నాయి. 3 నెలల 15 రోజులు మీకు ఇబ్బందుల కాలం అనుకోండి. 3 నెలలు సుఖపడ్డారు అనుకుంటే 3 నెలలు పైగా మీకు ఇబ్బందులే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత చూసినట్లయితే కనుక కొంచెము ఏమిటంటే జాగ్రత్తగా వ్యవహారాలు చక్కబెట్టుకోవడం, విద్యార్థులకి అనుకూలమైన పరిస్థితులు వచ్చేలా గట్టిగా చదవమని చెప్పడం, రైతులకి కార్మికులకి వృద్ధిదాయకంగా ఉంది. ఆ విషయంలో అయితే ఏ విధమైన డోకా లేదు. తర్వాత విషయానికి వస్తే కనుక కొన్ని కొన్ని విషయాల్లో కాస్తంత ఎవరైతే నిందలు నిష్ఠూరాలు వేశారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి మీకు సెప్టెంబర్ మాసంలో కనపడుతోంది. కొంచెం ఆర్థికంగా మెరుగుపడతారు, పరిస్థితులు చక్కబెట్టుకుంటారు, ఆరోగ్యం పర్వాలేదు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. వాహనాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. నవంబర్ వస్తుల్లోకి అన్ని విధాలా యోగదాయకంగా మారిందండి. సెప్టెంబర్, అక్టోబర్ సోసోగా ఉన్న నవంబర్ వస్తుల్లోకి పర్వాలేదు. అదేవిధంగా రాజకీయ నాయకులకి మంచి పదవులు లభించే అవకాశం, ప్రజల్లో ఎక్కువ మీ మీద ఆదరణ పెరుగుతుంది. అదేవిధంగా వాహన ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఆ విషయంలో కొంచెం నిర్లక్ష్యం చేయకండి. వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం అన్ని విధాలా యోగదాయకంగా నవంబర్, డిసెంబర్ అంతా కూడా మరలా నల్లేరు మీద నడక బండిలాగా బ్రహ్మాండంగా సాగుతారు. అన్యోన్యత బాగుంది భార్యాభర్తల మధ్య. సెక్యులేషన్లో కూడా ఆదాయాలు పెరుగుతాయి. ఇతరులు అది ఈర్ష, అసూయ, ద్వేషం వలన మీకు నెగటివ్స్ వచ్చి చేరి డిస్టర్బెన్స్ వస్తాయి కొత్త సంవత్సరంలో, జాగ్రత్తగా ఉండండి. అందుకని మీ ఆదాయ విషయాలు కానీ, మీ ఇంట్లో విషయాలు కానీ, మీ యొక్క ఆస్తుల వివరణ కానీ, మీ పొదుపుల వివరణ కానీ ఎవరికీ చెప్పకండి. కొత్త సంవత్సరంలో నా డిసెంబర్ నుంచి కూడా బాగుంది, కానీ మీరు ఎవరికి షేర్ చేయకండి, గుర్తుపెట్టుకోండి. పక్కలో బలంలా ఉంటారు, వాళ్ళే మన శత్రువులు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటా బయట సామాన్యంగానే ఉంది అన్నట్టుగానే మాట్లాడండి. వివాహాది ప్రయత్నాలు జనవరి నెలలో బ్రహ్మాండంగా ఫలిస్తాయి. క్రయ విక్రయాలు జాగ్రత్తగా వ్యవహారం చేయండి. మోసపోయే కార్యక్రమం ఉంది, జాగ్రత్త. పోటీ పరీక్షల్లో విజయం కలుగుతుంది, ఉద్యోగాలు సాధిస్తారు. ఆరోగ్యం, ఆర్థికం సామాన్యంగా ఉంటాయి. ఫిబ్రవరి నెలస్తులోకి సమిష్టిగా కుటుంబంలో ముందుకు వెళ్ళాలనే ప్రయత్నాలు అందరూ కలిసి కూర్చొని ఆలోచించుకొని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. బంధువులతోటి మిత్రులతోటి విందు వినోదాల్లో పాల్గొనడం, మార్చి నెలస్తుల్లోకి చేపట్టిన కార్యాలు ప్రయోజనాత్మకంగా పూర్తి చేస్తారు.
అందువలన వృత్తి ఉద్యోగాల్లో ఇంటా బయట కూడా మంచి గుర్తింపు, ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. స్థలం కానీ ఇల్లు కానీ కొనుగోలు చేయాలి అనే పరిస్థితులు వస్తాయి. ఆ విధంగా నూతన వ్యాపారాలు ప్రారంభించి కొత్త సంవత్సరం వస్తుల్లోకి అన్ని విధాలుగా కూడా మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగగలరు. మార్చి నెలలో ఆ విధమైన మంచి పరిస్థితులు ఉన్నాయి. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు వినడం కానీ పారాయణ చేయడం కానీ మానకండి. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని జై శ్రీరామ్ అని రాస్తూ ఉండండి. గురువారం నాడు అన్నదానం చేయడం, పేదవాళ్ళకి లడ్డూ ప్రసాదం పంచిపెట్టడం, గురుచరిత్ర పారాయణ చేయడం, నమక పారాయణ వినండి. సోమవారం నాడు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చేసుకుంటూ ఉండండి. ఏది వీలైతే అది చెయ్యండి. దైవ సహాయంతో అన్నిటినీ కూడా తట్టుకుని నిలబడతారు. ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.